Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
అరెస్టుతో జోగి ప్లాన్ సక్సెస్ ఎందుకంటే అనేది ఈ వీడియోలో వివరిస్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మాజీ మంత్రి జోగి రమేష్, అదేంటి జోగి రమేష్ అరెస్ట్ అయితే అతని ప్లాన్ సక్సెస్ ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. ఈ జోగి రమేష్ అనే వ్యక్తి అంతకుముందు ఏదైతే తన కుమారుడు జోగి రాజీవ్ ఒకనొక కేసులో అరెస్ట్ అయ్యారు కదా, అగ్రిగోల్డ్ సంబంధించిన కేసులో. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టారు, ఇదే సామాజిక వర్గాలు కక్షపూరిత ధోరణి అది ఇది అని చెప్పేసి మాట్లాడారు. అయిపోయింది. తీరా కట్ చేస్తే ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియదు. సరే, అది అలా ప్రక్కన పెడితే ఇటీవల బయటకు వచ్చిన పరిణామాల నేపథ్యంలో ఏదైతే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో కర్త కర్మ క్రియ మొత్తం జోగి రమేషే అని చెప్పేసి అద్దేపల్లి జనార్దన్ రావు వాంగ్మూలం ఇచ్చిన తర్వాత జోగి రమేష్ ఒక పక్కా ప్లానింగ్ చేసుకున్నారు. ఆ ప్లానింగ్ ఏంటి అంటే మొదటగా ప్రెస్ మీట్ పెట్టడం. ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను చేశానా, అలా చేశానా, ఇలా చేశానా, నేను ఎక్కడా చేయలేదు, ఎటువంటి ఆధారాలు లేవు, కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు, బలహీన సామాజిక వర్గాన్ని రాజకీయంగా నన్ను అణగదొక్కాలి, అది ఇది అని చెప్పేసి కామెంట్ చేశాడు. మీకు గుర్తుంటే. అంటే అసలు జోగి రమేష్ ఏంటి, తన స్థాయి ఏంటి, ఆయన రాజకీయంగా అణగదొక్కవలసిన అవసరం చంద్రబాబు నాయుడు గాను లోకేష్కి ఎందుకు ఉంటుంది, వీళ్ళిద్దరూ ఆయన్నే టార్గెట్ చేశారని చెప్పేసి ఈయన చెప్పుకుంటున్నారు. కట్ చేస్తే తర్వాత మరలా ఇంకేం చేశారు, ప్రమాణాలు, నార్కోటిక్ టెస్టులు, లై డిటెక్టర్లు, ఇలా ఇటువంటి పదాలన్నీ వాడారు. అప్పుడు ఛాలెంజ్లు వేశారు. మరలా తీరా కట్ చేస్తే గుడి దగ్గర దర్శనమిచ్చారు. అదేమిటి, ప్రమాణం చేస్తున్నాను అని చెప్పేసి. మీరు గనక ఈ దఫాలుగా జరిగిన ఎపిసోడ్లు గుర్తుంటే ఈయన మాట్లాడుతున్న మాట పదే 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 ఇదిగో నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, కావాలని టార్గెట్ చేస్తున్నారు అనేది ఎందుకు చేశారు? ఎలివేషన్ కోసం. ఏం ఎలివేషను అంటే అంతకుముందు అగ్రిగోల్డ్ స్కామ్కి సంబంధించిన దాంట్లో ఎటువంటి స్పందన ఎక్కడ ఎవరి నుంచి రాలా. సో ఈసారి ఏం చేసి తెలుసుకున్నాడు, మొదటగా ఇది లీక్ వదిలిపెట్టింది వాళ్లే అని చెప్పేసి ఈ అద్దేపల్లి జనార్దన్ చెప్పారు. కావాలని కూటమి ప్రభుత్వం పైన బురద చల్లడం కోసం పక్కా ప్రణాళికతో రచించారు అని చెప్పేసి. సో తొలుత ఏం చేశారు, ఆ డిస్టిలరీస్ దగ్గరికి వెళ్ళిపోయి ఇగో ఈ క్యాన్లు అని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి పార్టీని ఒక విధంగా చెప్పాలి అంటే ఇదిగో వైఎస్ఆర్ పార్టీని బదనాం చేస్తున్నారని చెప్పేసి పార్టీకి తగిలించడం జరిగింది. ఇంకా ఒక అడుగు ముందుకెళ్ళి ఏం చేశారు, ఈ ప్రమాణానికి ముందు హైదరాబాద్ వచ్చి అక్కడ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేసి అలాగే వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఛానల్స్ అన్నింటిలో కూడా ఇంటర్వ్యూలు ఇచ్చేసి వీటిపైన మాట్లాడుతూ అంటే ఇష్యూని బాగా ఎలివేట్ చేసుకుంటున్నాడు. అంటే నేనే టార్గెట్, నేనే టార్గెట్ అనేది ప్రజల్లోకి వెళ్ళాలి. వెళితే ఏమవుతుంది, వైసీపీ అంతా కూడా భుజాన వేసుకోవాలి అనేది తన యొక్క వ్యూహ రచన.
సో ఈ నేపథ్యంలోనే నిన్న ఎప్పుడైతే పోలీసులు తన ఇంటికి వెళ్ళారో అరెస్టు చేసే సమయంలో అక్కడ తలుపులు బిగించుకొని 2 గంటల సేపు ఏం చేసినట్లు? సో మామూలు 2 గంటల తర్వాత అయినా కానీ అరెస్ట్ చేస్తున్నారు కదా, తలుపులు పగలగొట్టైనా. మరి అటువంటప్పుడు అనవసరంగా మనం అంతసేపు వెయిట్ చేయటం ఎందుకు అని అంటే ఇక్కడే మరొక పథకం ఉంది. సో ఈ 2 గంటల వ్యవధిలో పోలీసులు వచ్చిన తర్వాత మన అనుచర వర్గానికి వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి, ఇప్పుడు ఆల్రెడీ ప్రెస్లో మాట్లాడి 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 జనాలకి ఎక్కించి ఉంటాడు కదా, ఏంటి వైసీపీ వాళ్ళలో జోగి రమేష్ అనేవాడు ఒక స్థాయి నాయకుడు, ఆయన్ని టార్గెట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం లేదా చంద్రబాబు నాయుడు, లోకేష్ అని చెప్పేసి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. సో ఆ ప్రకారంగా ఒక 2 గంటల సేపు గడిపిన తర్వాత చివరికి పోలీసులు తలుపులు బద్దలు కొట్టి వెళదాం అనుకునే లోపల వచ్చాడు అని చెప్పేసి. అయితే కొంతమంది చెబుతున్న కథనాలు ఏంటి అంటే గోడ దూకి పారిపోదాం అనుకున్నాడు కానీ సాధ్యపడలేదు కాబట్టి ఆ తర్వాత లొంగిపోయాడు అని చెప్పేసి అన్నారు. సరే, ఈ గోడ దూకి వెళ్ళిపోయాడో పారిపోదానికి ప్రయత్నం చేశాడో అవన్నీ మనం చెప్పలేం. కానీ 2 గంటల తర్వాత ఆయన లొంగిపోవడం అంటే ఇదిగో ఈలోపు ఆ అనుచర వర్గమో వాళ్ళు వీళ్ళు, ఎందుకంటే ఎప్పటి వరకు కూడా ఈ ఇష్యూకి సంబంధించి ఆయనకి పెద్ద అనుచర వర్గం ఉన్నట్లుగా కూడా ఎక్కడ ఏం కనపడదు. సో అంతే, తన కుమారుడు అరెస్ట్ అయినప్పుడు కూడా పెద్దగా ఏమి లేరు, కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు తప్ప. సో అటువంటిది చివరికి ఇప్పుడేంటి జోగి రమేష్కి నినాదాలు ఎవరికి వాళ్ళు జై జోగి అని అది అని ఇది అని అంటా ఉంటుంటే ఆహా ఇది కదా మనం కోరుకుందన్నట్టు. సో ఇక్కడేంటి పార్టీలోని కొంతమంది నాయకులు కూడా దీని నుంచి ఇమీడియట్గా స్పందించడం, అంటే విజయవాడలో అందుబాటులో ఉన్నారు కదా వైసీపీ నాయకులకు సంబంధించి వాళ్ళందరూ కూడా అక్కడికి రావడం, ఇదంతా కూడా ఇదే తను కోరుకుంది. సో ఎందుకంటే ఇది పార్టీకి ఆపాదించేస్తే ఇప్పుడు జోగి రమేష్ మొన్న ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి ఆయన వ్యూహరచనలు ఎలా ఉన్నాయో చూసారా? మొదట్లో అసలు ఎక్కడ కూడా మాట మాట్లాడింది లేదు, సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే ఈయన ఏమన్నా అవకాశం తెలుసు, ఈయన ఖచ్చితంగా టార్గెట్లో ఉంటారు అన్న సంగతి తెలుసు. ఎందుకంటే ఈయన చేసిన పనులు అట్లాంటివి, అది ఆయన నమ్మకం, మనం చేసిన పనులకి మనల్ని ఖచ్చితంగా టార్గెట్ చేస్తారన్న సంగతి ఆయనకి తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇంటిపైకే వెళ్ళి హడావుడి చేసిన సంగతి ఎవరు మర్చిపోయేది కాదు కదా. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా చాలా సీరియస్గా ఉంది. ఇది ఇలా ఉంటే ఇక దాని తర్వాత మంత్రి పదవి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇక ఆ మంత్రి పదవి వెలగబెట్టే సమయంలో మామూలుగా కాదు కదా, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఒక మాట కాదు ఒక లోకం కాదు, అరే తురే తప్ప ఇంక వేరే మాటలు రాలా. ఆ తర్వాత మొత్తం మొన్న ఎన్నికల్లో ఓటమి రుచి చూసిన తర్వాత మొత్తం దిగిపోయింది ఇక అదంతా కూడా. సో చివరికి ఏం చేయాలి ఇప్పుడు? సో కూటమి ప్రభుత్వంలో ఏమైనా అవకాశాలు ఉంటాయా అనే ప్రయత్నాలు కూడా జరిగినాయి. ఆ ప్రయత్నాలు జరిగిన క్రమంలోనే కదా వేరే వాళ్ళ పేర్లు ఎందుకులే. సో ఈయన వేరే నాయకులను పట్టుకొని ఆ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాహనం పైన ఎక్కే ప్రయత్నం చేస్తే అప్పుడు ఉవ్వెత్తున నిరసనలనలో మరి వ్యతిరేకతనాలో అదేంటి జోగి రమేష్ ఎలా ఎక్కుతాడు అని చెప్పేసి అన్న తరుణంలో ఇక అబ్బాయి ఈ పప్పులు ఉడకోలే, మనం ఏదో వెళ్దామని ప్రయత్నం చేస్తున్నా కుదరట్లేదులే అని చెప్పేసి ఆ సంకేతాలు తెరపైకి మళ్ళీ వచ్చిన తర్వాత అది అర్థం చేసుకొని, సో ఇక మనకి కూటమి ప్రభుత్వం అంటే కూటమిలోని పార్టీలన్నీ కూడా డోర్లు క్లోజ్ చేసి ఇక మనకు వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ లేదు, సరే ఇక ఇందులోనే కంటిన్యూ అవుదాం అని చెప్పేసి ఇక వైసీపీలోనే ఇక అట్లా ఉండటం తర్వాత ఎప్పుడైతే ఆయనకు అనిపించిందో ఈ రకమైన పరిస్థితి వస్తుంది, మనం డేంజర్ జోన్లోకి వెళ్తున్నాం, ఇక మన పైన ఉచ్చు బిగుస్తుంది అని చెప్పేసి అనుకున్న తరుణంలో కొంచెం యాక్టివ్ అవ్వటం మొదలుపెట్టాడు. యాక్టివ్ అవ్వడం మొదలుపెట్టి అదే అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి నోరు తెరిచినప్పటి నుంచి కూడా ఇక ఇదే వ్యవహార శైలి. ఎందుకు ఏ అద్దేపల్లి జనార్దన్ని ఎక్కడ కూడా టార్గెట్ చేసి రా నువ్వు ఇలా అబద్ధాలు చెప్తావా, మన ఇద్దరం ప్రమాణం చేద్దామని చెప్పేసి అన్న మాట ఎక్కడైనా ఒక్క చోట కాబట్టి ఒక్క చోట కూడా ఆయన ఆ మాట మాట్లాడకుండా అదేమంటే చంద్రబాబు నాయుడిని లోకేష్ని ఇక వాళ్ళే అంటారు. నిజంగా జోగి రమేష్ని టార్గెట్ చేసి అరెస్ట్ చేయాలంటే ఈ 16 నెలలు దాకా ఆగాల వీళ్ళు అరెస్ట్ చేయాలంటే, ఆలోచించండి. సో పోనీ ఇప్పటికీ ఈ అద్దేపల్లి జనార్దనం లేకపోతే ఆయన సోదరుడు జగన్మోహన్ రావు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారంగా అరెస్ట్ చేస్తే సాక్ష్యాధారాలు ఏమైనా లేకుండా ఆ వాంగ్మూలంతోనే అరెస్ట్ చేసేమంటే నిలబడుతుందా కేసు? ఖచ్చితంగా నిలబడదు, బెయిల్ వచ్చేస్తుంది. సో అందుగురించే ఇప్పటివరకు అరెస్ట్ చేయకుండా ఉన్నారు కదా. ఆ వాంగ్మూలం ఇచ్చి ఎంతకాలం అవుతుంది ఆయన ఇచ్చి? దగ్గర దగ్గర 10 రోజులు పైన అయింది, 2 వారాలు అవుతుంది. 2 వారాలు అవుతున్నా కానీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయలే? సో ఇక్కడే సిట్ బృందం ఏం చేసింది అంటే సరైన సాక్ష్యాధారాలు వాటి కోసమే అవి సేకరించిన దాకా సమయం తీసుకున్నారు. సో సమయం తీసుకొని అవన్నీ ఆధారాలు, అది గూగుల్ టేక్అవుట్ కావచ్చు, వాట్సాప్ చాట్లు కావచ్చు, సీసీటీవీ ఫుటేజ్ ఆ లొకేషన్ల ఆధారంగా ఏ సమయంలో అక్కడ అద్దేపల్లి జనార్దన్ ఉన్నారు, అదే సమయంలో జోగి రమేష్ ఎక్కడ ఉన్నాడు, మరి ఏమి జరిగినాయి, ట్రాన్సాక్షన్స్ ఏంటి, దీనికి సంబంధించిన దాంట్లోనే జోగి రాజీవ్ కాకుండా జోగి రమేష్ కొడుకు ఇంకొక అతను ఉన్నాడు కదా, అతని పేరు రోహిత్ ఏంటో మనకు తెలియదు, పెద్ద సబ్జెక్ట్ కరెక్షన్, అతనికి కూడా నోటీసులు ఇచ్చారు పోలీసులు అన్నట్లుగా తాజాగా సమాచారం. సో ఈ నేపథ్యంలోనే ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో జోగి రమేష్ ఒక్కడే కాదు, ఇక ఆయన కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది ఇలా ఉంటే ఈయన మొత్తానికి విజయవాడ సబ్ జైలుకి పంపించారు రిమాండ్ ఖైదీగా. ఈ నెల 13వ తేదీ వరకు కూడా ఆయనకి రిమాండ్ విధించడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జోగి రమేష్ వ్యవహార శైలి ఎలాగ ఉంటుంది, ఎందుకంటే నిన్న పోలీసు విచారణ జరిపారు, అనేక రకాలైన ప్రశ్నలు సంధించారు. ఏది అద్దేపల్లి జనార్దన్కి నీకు మధ్య ఉన్న కాంటాక్ట్స్ అంటే ఎక్కడెక్కడ ఈ బిజినెస్ వ్యవహారాలు ఉన్నాయి, ఎందుకంటే ఆయన కూటమి ప్రభుత్వం రాకముందు నుంచే ఈ యొక్క వ్యవహార శైలి ఉంది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం రాగానే స్తబ్దుగా ఉండటం, ఇక తంబళ్ళపల్లి నియోజకవర్గంలో అంటే అక్కడ ఒకవేళ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కూడా మన క్యాండిడేట్ ఇబ్బంది ఏం లేదు, పైగా అక్కడ 2 వైన్ షాపులు వచ్చినా వాళ్ళకి పెద్దగా చేయడం రాదు ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం అని చెప్పేసి ఈయనే వెనకాలను నడిపించారని, ఈయనకు ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో అద్దెపల్లి జనార్దన్కు ఒక 3 కోట్ల రూపాయలు ఏదో ఇస్తానన్నాడని చెప్పేసి ఆయన చెప్పాడు. సో వీటికి సంబంధించిన సాక్ష్యాధారాలు లేకుండా సిట్టు గుడ్డిగా వెళ్ళి ఏదైనా అరెస్ట్ చేస్తుందా? అరెస్ట్ చేసి ఇప్పుడు దాకా ఎందుకు, అప్పుడే అరెస్ట్ చేసేవాళ్ళు. ఈయన అటు తిరిగి ఇటు తిరిగి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి లేదా కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేసి అంత సమయం ఇచ్చేవాళ్ళు కాదు. సో సరైన సాక్ష్యాధారాలన్నీ కూడా సిట్టు సేకరించింది కాబట్టి ఈ రకంగా అరెస్ట్ చేసామని చెప్పేసి సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు సరే బెయిల్ అంటారా, అవి దాని చట్ట ప్రకారంగా రెగ్యులర్ బెయిల్ వస్తుందా లేదా ముందస్తు బెయిల్ వస్తుందా అనేది సాక్ష్యాధారాలను బట్టి కోర్టు పరిశీలించిన తర్వాత కోర్టు స్పందన ఉంటుంది. సో ప్రస్తుతానికైతే జోగి రమేష్ చెప్పుకుంటున్నట్లుగా ఇప్పుడు మామూలుగా అరెస్ట్ చేశారనుకోండి ఇమీడియట్గా, ఇప్పుడు ఈ ఎపిసోడ్లు ఏమీ లేకుండా, అంటే ప్రెస్ మీట్లో అలాగే ఇంటర్వ్యూలు అలాగే గుళ్ళో ప్రమాణాలు ఇవేమీ లేకుండా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏమైంది, మామూలుగా వచ్చారు, జోగి రమేష్ని అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు పబ్లిసిటీ క్రియేట్ చేసుకోవాలా, సో దానివల్ల ఏంటి, పేరు బాగా హైప్ అయిపోయింది ఇక. సో ఇక ఏ పార్టీ వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదన్నప్పుడే ఇటువంటి వ్యవహారాలు ఇటువంటి వ్యూహాలు పన్నింది. సో ఫైనల్గా ఏంటి, ఇక Jogi Ramesh one of the main candidate in YCP అనే రికగ్నైజేషన్ అయితే గట్టిగా సంపాదించారు. ఇప్పుడు సంపాదించిన తర్వాత అది పార్టీకి ఆపాదించేసరికి పార్టీ అంతా మామూలుగా కొంచెం డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది కదా. సో ఈ రకంగా ఆయన సక్సెస్ సాధించారు. ఎట్లయినా ఆయన అరెస్ట్ కాబడతాడు, కాకపోతే ఆ అరెస్ట్ అనేది కొంచెం ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనో లేకపోతే అందరూ ఖండిస్తున్నారనో ఈ తరహాలో మాట్లాడుకోవాలి. ఇక్కడ సామాజిక వర్గం అనేది వాడకుండా ఉండడు కదా ఆయన. ఆయన ఎప్పుడు మాట్లాడినా ఏది మాట్లాడినా మాది బలహీన వర్గం, మేము పలానా సామాజిక వర్గం అని చెప్పేసి అంటారు. ఈయన తిట్టేటప్పుడు మాత్రం బలహీన సామాజిక వర్గాలు ఆ సామాజిక వర్గాలు ఏముండవు. తిట్టేటప్పుడు ఎవరైనా తిట్టేస్తాం, ఎట్లాగైనా తిట్టేస్తాం, మన నోటికి అద్దు అదుపు ఏముండదు అనే తరహాలో ఉంటుంది. కానీ తీరా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఇది మొత్తానికి జోగి రమేష్ యొక్క అరెస్ట్ ప్లాన్ వెనకాల సక్సెస్ అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా అరెస్టుతో సక్సెస్ సాధించిన జోగి అని చెప్పేసి మనం ఇప్పుడు ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.